ఓ పిచ్చి మొద్దులు, ఇవన్నీ నా బట్టలే. నా బట్టల మీద ఎట్లే కుడతానని చూడండి ఫ్రెండ్స్. బట్టలు పిండుకొని తెచ్చుకొని వేసుకున్నా, నా బట్టలు అనేది కూడా లేదు. ఇది చూడండి, ఇది ఇక్కడ నుంచి కొత్త అన్ని. రే లేత్తరా లేవరా మీరు? ఏ పోరాబాయి, నీతో మాకేంది, మా ఆటలు మాయి, మా కథలు మాయి, నీతో ఏందిరాబాయి ఇక్కడ రచ్చ, నువ్వే దొబ్బే అన్నట్టుంది నా కథ. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ దారుణం చూడండి, నా బట్టల మీద ఎట్టే కుడతానయో. ఇక్కడ అందగాడు, హస్కీ అందగాడు, అందరు భలే ఎగురుతాళ్ళు. ఇక వీళ్ళు స్టార్ట్ చేసేళ్ళు ఇప్పుడే గొడవ. వీళ్ళని ఎంత అరిచినా ఏం చేసినా, అరే నువ్వే పక్కకు తప్పుకో డాడీ, మాకు సంబంధమే లేదు, నువ్వు వాడు తప్పుకో, మేము దన్నుకునేది ఉంది, ఈడ ఎగిరేది ఉంది, దునికేది ఉన్నది అంటాను. అట్లుంటుంది మరి పిల్లలతోటి. రే బెదిరించినా బెదిరేకాలు కాదు, మన అందగత్తె పడుకున్నది హాయిగా. పడుకో పడుకో పడుకో, సారీ సారీ డిస్టర్బ్ చేయను, పడుకో. సాయంత్రం వరకు లేచి ఎగురుతుంది.